Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి గులాబ్ జామున్ పాయసం. ఈ పాయసం చూడడానికే కాదండి, రుచి కూడా చాలా బాగుంటుంది. ఏదైనా స్పెషల్ అకేషన్స్కి ఈ డిజర్ట్ చాలా బాగుంటుంది. మరి ఏ విధంగా తయారు చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఇక్కడ నేను ఎంటీఆర్ వాళ్ళది గులాబ్ జామున్ మిక్స్ తీసుకుంటున్నాను. మీరు ఏ బ్రాండ్ అయినా వాడుకోవచ్చు. దీన్ని ఒక మెజరింగ్ కప్ తీసుకొని దాంతో మెజర్ చేసుకొని తీసుకోండి. ఇలా తీసుకోవడం వల్ల మనం షుగర్ క్వాంటిటీ ఎంత తీసుకోవచ్చో తెలుస్తుంది. ఇక్కడ నాకు టోటల్గా వన్ అండ్ హాఫ్ కప్ వచ్చిందండి. ఇప్పుడు దీనిలోనికి కొంచెం కొంచెం పాలను యాడ్ చేసుకుంటూ సాఫ్ట్గా పిండిని కలుపుకోవాలి. పిండి ఎక్కువ ప్రెస్ చేయకుండా కలపాలి, ఇలా సాఫ్ట్గా ఉండాలి. తర్వాత దీనికి కొంచెం ఆయిల్ని అప్లై చేసుకొని మరొకసారి ఈ విధంగా కలుపుకొని కవర్ చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకుందామండి. మనకి one and half cup gulab jamun mix వచ్చింది. దానికి డబుల్ క్వాంటిటీ తీసుకోవాలి. త్రీ కప్స్ షుగర్ తీసుకొని త్రీ కప్స్ వాటర్ తీసుకోవాలి. షుగరు వాటరు ఈక్వల్గా తీసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మొత్తం కలుపుకుంటూ షుగర్ అంతా మెల్ట్ అయ్యేంత వరకు కలపాలి. ఇలా మెల్ట్ అయిన తర్వాత దీనిని బాగా మరిగించుకొని మనకు ఎటువంటి పాకం అవసరం లేదు. ఇలా పట్టుకున్నప్పుడు స్టిక్కీగా అంటే బంకగా తగులుతూ ఉంటుంది, అంతవరకు మనం మరిగించాలి. ఇప్పుడు దీనిలోనికి కొంచెం ఇలాచీ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. అలాగే పాకం చిక్కబడకుండా ఉండడానికి కొంచెం నిమ్మరసం యాడ్ చేస్తున్నాను. నిమ్మరసం ఎక్కువ యాడ్ చేస్తే మనకి షుగర్ సిరప్ టేస్ట్ మారిపోతుందండి. ఇప్పుడు కవర్ చేసి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం గులాబ్ జామున్ మిక్స్ కలిపి పెట్టుకున్నాం కదా, అదే ఒకసారి ఈ విధంగా కలుపుకొని దీన్ని చూడండి, ఈ విధంగా మధ్యలో ఎయిర్ గ్యాప్స్ లాగా రావాలి. అలాగా వచ్చినప్పుడే మనకి పిండి పర్ఫెక్ట్గా కలిపినట్టు. ఇప్పుడు రెండు చేతులకి ఆయిల్ అప్లై చేసుకొని కొంచెం అప్పంలా చేసుకొని ఎక్కడ క్రాక్స్ లేకుండా ఇలా సాఫ్ట్ బాల్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా ఆయిల్లో ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్లో సరిపడా వేసుకొని మిగిలిన బాల్స్ మీద కవర్ చేసి పక్కన పెట్టుకోండి. అలా మూత పెట్టడం వలన మనకి బాల్స్ అనేవి డ్రై అవ్వవు. ఇప్పుడు వెంటనే గరిటె పెట్టకుండా ఇవి కొంచెం పైకి తేలిన తర్వాత ఈ విధంగా రెండు వైపులా కదిలించుకుంటూ మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మన బాల్స్ బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు వీటిని ఆయిల్ నుండి తీస్తున్నాను. ఆయిల్ నుండి తీసి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న షుగర్ సిరప్లో యాడ్ చేస్తున్నాను. షుగర్ సిరప్ అనేది వేడిగానే ఉండాలండి. ఒకవేళ చల్లారిపోయినట్లయితే వేడి చేసిన తర్వాత మన జామున్ బాల్స్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పాకం పట్టే విధంగా ఈ విధంగా ఎక్కువ ప్రెస్ చేయకుండా కలుపుకొని ఒక టూ అవర్స్ పాటు పక్కన పెట్టుకోండి. టూ అవర్స్ తర్వాత చూడండి, మన జామున్ బాల్స్కి బాగా పాకం పట్టి డబల్ సైజ్ అయ్యాయి. ఇప్పుడు వీటిలో ఉన్న షుగర్ సిరప్ మొత్తం తీసి ఒక బౌల్లోనికి తీసుకుంటున్నాను. చూడండి, ఇలా కొంత సిరప్ని ఇలా బౌల్లోకి తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత దానిలోనికి ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేస్తున్నాను. తర్వాత దానిలోనికి కొంచెం జీడిపప్పుని యాడ్ చేసి ఈ విధంగా కలుపుకుంటూ కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత దానిలోని కిస్మిస్ యాడ్ చేస్తున్నాను.
ఇప్పుడు ఈ మొత్తం మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక బౌల్లో తీసుకున్నాను. ఇప్పుడు అదే నెయ్యిలో ఒక హాఫ్ కప్పు సేమియాని తీసుకొని ఈ విధంగా కలుపుకుంటూ మంచిగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలర్ మారిన తర్వాత దీనిలోనికి టూ కప్స్ వేడి పాలని తీసుకుంటున్నాను. హాఫ్ కప్కి టూ కప్స్ సరిపోతాయండి. ఒకవేళ సరిపోకపోతే మరి కొంచెం పాలని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా పాలని యాడ్ చేసిన తర్వాత మొత్తం ఈ విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత దీన్ని కవర్ చేసి ఒక ఎయిట్ టు టెన్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. చూడండి, మన సేమియా అనేది బాగా ఉడుకుతుంది కదా. ఒకసారి ఈ విధంగా కలుపుకొని సేమియా ఉడికిందో ఉడకలేదో ఒకసారి చెక్ చేసుకుందాము. చూడండి, మనకి సేమియా అనేది బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దీనిలోనికి మనం ముందుగా తీసి పెట్టుకున్న షుగర్ సిరప్ని యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకుందాము. ఇలా కలుపుకొని మనకి తీపి అనేది సరిపోయిందో సరిపోలేదో ఒకసారి చెక్ చేసుకొని, సరిపోకపోతే మరి కాస్త షుగర్ సిరప్ని యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకు కొంచెం తక్కువ అనిపించింది, అందుకే మరలా కొంచెం యాడ్ చేశాను. ఇప్పుడు ఈ మొత్తాన్ని మరొకసారి కలిపి ఎక్కువ ఉడికించాల్సిన అవసరం లేదు. దానిలోని కొంచెం ఇలాచీ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. ఇది కూడా ఒకసారి కలుపుకొని ఫైనల్గా మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుంటున్నాను. వీటిని ఒకసారి కలుపుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న జామున్ బాల్స్ని ఒక్కొక్కటిగా ఈ పాయసంలో యాడ్ చేసుకోవాలండి. ఇది ఒక్కసారైనా రుచి చూడాల్సిన రెసిపీ అండి. ఈసారి ఏదైనా అకేషన్ వస్తే ఎప్పుడు చేసే స్వీట్ కాకుండా ఇది ఒకసారి ట్రై చేయండి. ఎక్స్పెషల్లీ బర్త్డేస్కి కానీ యానివర్సరీలకు కానీ చేయండి. మీ పిల్లలు, ఫ్యామిలీ మెంబర్స్ హ్యాపీగా తృప్తిగా తింటారు. అంతేకాకుండా ప్రతిసారి ఈ రెసిపీనే కావాలని మళ్ళీ మళ్ళీ అడుగుతుంటారు. ఇప్పుడు మనం వీటిని సర్వ్ అవుట్ చేసుకోవడమే. మరి ఈ టేస్టీ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదూ. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలా లైక్ చేయడం వలన ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. అలాగనే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం Siree Palnadu Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.